బాగా తుడుచుకుని చిన్న చిన్న ముక్కలు చేసి అప్పుడు వేపుడు చేసుకుందాం. ఇలా ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్నాం. ఒక ఉల్లిపాయ వేడి చేసుకున్నాను. నూనె వేసి వేడి చేసుకుని ఇందులో ఉల్లిపాయలన్నీ వేసుకుని వేయించుకుందాం. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగాయి కాబట్టి దొండకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే మిగిలిన అన్నీ కూడా వేసుకోవాలి. దీని మీద కొంచెం సేపు లిడ్ పెడదాం. మూత పెట్టి ఆపుదాం. ఇలాగా అవుతున్నాయి అంటే ఒక పది నిమిషాలు వీటిని బయట పెడదాం. అలా అలాగే పెట్టి పైన మూత పెట్టి పెడదాం. ఇవి దొండకాయలు, ముదురు దొండకాయలు ఇవి. ఇవేమో తొడిమలు. ఈ తొడిమలతోటి ముదురు బెండకాయలతోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దానికోసం తీసిన వాటిల్లో ముచ్చులు తీసాం కాబట్టి ఆ ముచ్చులు, ముదిరిపోయిన బెండకాయలు కట్ చేసి పెట్టిన వీటిని కలిపి పచ్చడి చేసుకుని చూపిస్తాను. ఒక ఐదు నిమిషాలు ఓపెన్ చేసి ఉప్పు వేద్దాం. బెండకాయలు వేస్తున్నప్పుడు ఒక్కోసారి జిగురు వచ్చేస్తుంది, కలిసిపోతుంది, ముద్దగా అయిపోతుంది. అటువంటి సమయంలో దాంట్లో పెరుగు వేస్తే అంతా విడివిడలాడుతుంది. ఒక రెండు నిమిషాలు జిగటగా తయారైన తర్వాత అంతా విడివిడలాడుతుంది. బాగా కలపాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టిద్దాం.
ఇప్పుడు ఇందులోంచి కూరని మార్చాలి. దీన్ని బెండకాయని దైవ నివేదన చేసి వడ్డించుకోవాలి. Thank you for watching.